లోక్సభలోకి waqf board బిల్లుని తీసుకొస్తున్నారు. అసలు ఏంటి ఈ waqf board అంటే, దాని స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయి, మనం ఏమని అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ముఖ్యంగా waqf చట్టం అమల్లోకి రావడానికి ముందు కానీ వచ్చిన తర్వాత కానీ ఏదైనా ప్రభుత్వ భూమిని waqf భూమిగా గుర్తించినా ప్రకటించినా ఈ బిల్లు చేసిన ప్రతిపాదన ప్రకారం దాన్ని waqf ఆస్తిగా పరిగణించరు. ఇదొకటి. ఆ తర్వాత చట్టబద్ధంగా తనది కాని ఆస్తులను ఎవరు వక్ఫ్గా దానం చేయకూడదు. waqf ఆస్తుల వివరాలను బోర్డు తప్పనిసరిగా ఆ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. ఇప్పటికే waqf తనవిగా ప్రకటించుకున్న వివాదాస్పద ఆస్తుల మీద కొత్తగా విచారణ చేయడం తప్పనిసరి. waqf బోర్డుల పనితీరును సంస్కరించేలా waqf చట్టంలోని సెక్షన్ 9, సెక్షన్ 14ని సవరించాలని నిర్ణయాలు. ఇవన్నీ అసలు ఏంటి waqf బోర్డు, ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, దాని యొక్క స్వరూప స్వభావాలు ఏంటి మనం ఇప్పుడు తీసుకుందాం. ఫస్ట్ ఏంటంటే సెంట్రల్ waqf కౌన్సిల్ అనేది waqf చట్టం 1995 యొక్క ఉపవిభాగమైన waqf చట్టం ప్రకారం భారత ప్రభుత్వం చేత స్థాపించబడిన ఒక భారతీయ చట్టబద్ధమైన సంస్థ ఇది సెంట్రల్ waqf కౌన్సిల్. ముసల్మాన్ waqf చట్టం 1923 నుంచి దాని మూలం కారణంగా ఇది రాష్ట్ర waqf బోర్డుల పని మరియు దేశంలో వక్ఫుల సరైన పరిపాలనకు సంబంధించిన విషయాలపై సలహా ఇచ్చే ఉద్దేశంతో ఏర్పడింది. waqf అనేది ముస్లిం చట్టం ద్వారా గుర్తించిన మతపరమైన, పవిత్రమైన లేదా ధార్మిక ప్రయోజనాల కోసం పరోపకారం ద్వారా ఇవ్వబడిన స్థిరమైన లేదా, అంటే ఇప్పుడు మనం టీటీడీకి వాటికి వీటికి కొన్ని ఆస్తుల్ని మనం ఇచ్చేస్తుంటే టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థగా ఏర్పడి తద్వారా ఏ విధంగా ఆ పరిపాలనా వివరాల్ని వాటి యొక్క మెయింటెనెన్స్ చూసుకుంటుందో waqf కూడా అంతే. మనం ఏదన్నా ఒక దానము ఈరోజు నాకు ఇస్లామిక్ మతం మీద మనకి ఏదన్నా మంచి అభిప్రాయం ఉండి నా ఆస్తులు ఇస్లామిక్ దీనికి నేను దారపోస్తాను అనుకున్నప్పుడు అది ఇవ్వడం అనేది ఈ waqf పరిరక్షణ చేస్తుంది వాటిని. అయితే గ్రాంట్లని ముష్రత్ ఉల్ ఖిద్మత్ అని పిలుస్తారు. ఇలాంటి వాటిని ఇచ్చిన దాన్ని అలా పేరు పెట్టి పిలుస్తారు. అయితే ఇలాంటి అంకితం చేసిన వ్యక్తుల్ని కూడా వాకీఫ్ అంటారు. ఇప్పుడు నేను ఒక మసీదుకో లేకపోతే ఇంకో దేనికో నా యొక్క ఆస్తిని ఇస్తే దాన్ని ఆ ఇచ్చిన వాడిని దాతని వాకీఫ్ అంటారు. వాడు దాత అనే పేరు మామూలుగా పిలుస్తారు. 1923లో బ్రిటిష్ రాజులో వక్ఫ్ను నియంత్రించే మొదటి చట్టాన్ని రూపొందించారు. ఇకపోతే దీనికి ది ముసల్మాన్ waqf చట్టం 1923 అనే పేరు కూడా ఉంది. సెంట్రల్ waqf కౌన్సిల్ అనేది మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క ఆధీనంలో ఉంటుంది. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది waqf బోర్డుల పనికి సంబంధించిన విషయాలపై కేంద్ర ప్రభుత్వానికి సలహాదారుగా ఉంటుంది. waqf చట్టం 1954లో ఇచ్చిన నిబంధన ప్రకారం 1964లో ఏర్పాటు చేయబడింది.
మరియు ఔకాఫ్ యొక్క సరైన పరిపాలన ఈ చట్టం తర్వాత రద్దు చేయబడింది. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న waqf చట్టం 1995 నాటిది, ఇప్పటిది కాదు అది. రాష్ట్ర waqf బోర్డుని రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. ఇవి వ్యక్తిగత waqf సంస్థల కోసం జిల్లా waqf కమిటీలు కూడా ఏర్పడతాయి. మండల waqf కమిటీలు ఇలాంటివి ఏర్పాటు చేస్తారు, అంటే స్థానికంగా ఆయా ప్రాంతాలకు సంబంధించి. వీటి ద్వారా waqf ఆస్తుల నిర్వహణ, నియంత్రణ మరియు రక్షణ దిశగా ఇవి పనిచేస్తాయి. waqf బోర్డులు శాశ్వత వారసత్వాన్ని కలిగి ఉండే బాడీ కార్పొరేట్ మరియు ఆస్తిని సంపాదించడానికి మరియు కలిగి ఉండడానికి అధికారం కలిగి ఉంటాయి. మొత్తం waqf ఆస్తిలో 15% కంటే ఎక్కువ షియా waqf ఉంటే, దాని ఆదాయం 15% కంటే ఎక్కువ ఉంటే చట్టం ప్రత్యేక షియా waqf బోర్డుని ఉదహరించింది. ఇట్లా మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంది అని చూస్తే ఏపీ నుంచి అస్సాము, బీహారు, సున్నీ షియా ఉంటాయి. మళ్ళీ అయిపోతే ఛత్తీస్గఢ్, ఢిల్లీ, గుజరాత్, హర్యానా, హిమాచల్, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్, మేఘాలయ, ఒడిషా, పంజాబ్, రాజస్థాన్, తమిళనాడు, త్రిపుర, తెలంగాణ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ సున్నీ సెంట్రల్ waqf బోర్డు, షియా waqf బోర్డు రెండు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్, అండమాన్ నికోబార్, ఛత్తీస్గఢ్, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ, పుదుచ్చేరి waqf బోర్డు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో 30 waqf బోర్డులు ఉన్నాయంట. గోవా, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, నాగాలాండ్ మరియు సిక్కిం కేంద్రపాలిత ప్రాంతం, డామన్ మరియు డయ్యూ వంటి రాష్ట్రాలు ప్రస్తుతం waqf బోర్డులు లేవు. waqf చట్టం 1995 జమ్మూ కాశ్మీర్కు వర్తించదు. శాశ్వత కమిటీకి నేతృత్వం వహించిన, అంటే ఆ కాలం మళ్ళీ ఇప్పుడు మారింది కదా జమ్మూది, శాశ్వత కమిటీ నేతృత్వం వహించిన జస్టిస్ శశ్వత్ కుమార్ 2011లో భారతదేశంలో ముస్లింలపై స్టేటస్ రిపోర్ట్ను తయారు చేశారు. ఈ నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా waqf ఆస్తులు చూసారా 1,20,000 కోట్లు, వార్షిక రాబడి 12,000 కోట్లు waqf. అయితే కేవలం 163 కోట్లు మరియు waqf వ్యవహారాలు నిర్వహించడానికి ముస్లింలైన సీనియర్ ప్రభుత్వ అధికారుల కొరత తీవ్రంగా ఉంది. ప్రత్యేక కేడర్ అంటే శాశ్వతంగా ఉండటమే కాకుండా తగిన అర్హత ఉన్న అధికారులను సూచిస్తుంది. హర్యానా waqf బోర్డు 2010-11లో 17 కోట్ల ఆల్ టైమ్ హై ఆదాయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత సంవత్సరం కంటే 3.3 కోట్లు ఎక్కువ. 2010-11లో బోర్డు వివిధ విద్యా మరియు సంక్షేమ కార్యక్రమాలకి 3.32 కోట్లు ఖర్చు చేసింది. వక్ఫులు వివిధ విద్యా సంక్షేమ కార్యక్రమాల ప్రధాన లక్ష్యాన్ని చేరేందుకు 2011-12 బడ్జెట్లో బోర్డు 6.47 కోట్లని కేటాయించింది. కేంద్ర రాష్ట్ర waqf బోర్డులు అవినీతి, భూ ఆక్రమణలు, నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. కర్ణాటక waqf బోర్డు ల్యాండ్ స్కాము చాలా పెద్దది. అది ఏంటి చూద్దాం.
భారతదేశంలో waqf పరిపాలన ఒక సామాజిక చట్టపరమైన అధ్యయనం ఖలీద్ రషీద్ ద్వారా ఇది పరిశీలించబడింది. Waqf board and land scam ఎలా ఉంటుందో చూద్దాం. Karnataka Waqf board land scam భారతీయ ఆస్తి నిధులు 2000 బిలియన్ డాలర్లు బిలియన్లు అంటే ఈ దుర్వినియోగం అయింది. అంటే ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది, అంటే తప్పుగా ఇది చేశారు. 2000 కేటాయించారని పేర్కొన్నారు. అంటే కేటాయింపులు waqf బోర్డుకి కొన్ని భూములు కేటాయించడం ఉంటుంది కదా, అలాగనమాట. భూమి విలువ 2 ట్రిలియన్ అనమాట. కర్ణాటక waqf బోర్డు ఒక ముస్లిం చారిటబుల్ ట్రస్ట్. ఇది పేదల ఉపయోగం కోసం విరాళంగా ఇవ్వబడిన ఆస్తిని నిర్వహిస్తుంది, పర్యవేక్షిస్తుంది. కర్ణాటక waqf బోర్డు తన మార్కెట్ విలువలో కొంత భాగానికి రియల్ ఎస్టేట్ మాఫియాతో కలిసి రాజకీయ నాయకులు, బోర్డు సభ్యులచే దాదాపు 50% భూమి రియల్ ఎస్టేట్ మాఫియా చేతికి వెళ్ళింది. అంటే ఈ నివేదికలో అది ఉందన్నమాట. waqf బోర్డులో అవినీతి కార్యకలాపాలపై విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని, waqf బోర్డు అక్రమంగా విక్రయించిన ఆస్తులను రికవరీ చేసేందుకు టాస్క్ ఫోర్స్ నియమించాలని మణిపాడి ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. దీనిపై ఆదాయ పన్ను శాఖ ఇప్పటికే విచారణ ప్రారంభించింది. ఇది waqf బోర్డు దాని చుట్టూ జరిగే ఒకానొక అవకతవకల వ్యవహారం. ఇంకోటి, అసలు waqf బోర్డు మీద ఇప్పుడు లోక్సభలో ఎలాంటి పరిస్థితులను ఏర్పాటు చేయబోతున్నారు, ఆ బిల్లు ఏం ప్రవేశపెడుతున్నారు, దీని మీద ఒక ఇది చూద్దాం. ఏంటంటే ఇప్పుడు waqf బోర్డుల అపరిమితమైన అధికారాలకు చెక్ పెట్టేందుకు కేంద్రం ఒక నిర్ణయం తీసుకుంది. waqf చట్టంలో 40 సవరణలు ప్రతిపాదించింది కేంద్రం. బడ్జెట్ సమావేశాల్లో పార్లమెంటు ముందు సవరణ బిల్లు పెడుతున్నారు. తీవ్రంగా స్పందించిన ముస్లిం పర్సనల్ లా బోర్డు. మామూలుగా BJP one nation one law, ఇంకోటి కామన్ సివిల్ కోడ్, అందరూ ఒకటే ఇక్కడ అనేది బీజేపీ తొలి రోజు నుంచి వినిపించే నినాదం. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేవాళ్ళు వేరు వేరు కాదు, సిక్కులు వేరు వేరు కాదు, ఎవరి యొక్క పర్సనల్ లా వాళ్ళు చూసుకోవడానికి ఇక్కడ కుదరదు అనేది బీజేపీ తీసుకున్న ఒక ఎలిమెంట్. waqf చట్టంలో పలు సవరణలు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా waqf బోర్డుల విస్తృత అధికారుల్లో కోత విధించే దిశగా చర్యలు ఉపక్రమించింది. పారదర్శకత కోసం సదరు భూములు, ఆస్తుల విషయంలో కూలంకుష తనిఖీలు తప్పనిసరి చేసింది. అలాగే waqf బోర్డులో మహిళలకు తప్పనిసరి ప్రాధాన్యత కల్పిస్తుంది. 9(4) సెక్షన్ను సవరించాలని ప్రతిపాదించింది. దాదాపు 40 సవరణలతో కూడిన ఈ బిల్లు కేంద్ర కేబినెట్ ఇటీవల ఆమోదం తెలిపింది. ప్రస్తుత పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో ఈ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని modi సర్కార్ ఒక నిర్ణయం తీసుకుంది. waqf ఆస్తుల దుర్వినియోగానికి అరికట్టేందుకు వాటిపై పర్యవేక్షణ బాధ్యతను జిల్లా కలెక్టర్కి అప్పగించాలని సవరణ బిల్లులో పేర్కొంది. waqf బోర్డులు ఏవైనా భూమి లేదా ఆస్తిని తమదిగా ప్రకటించడం ద్వారా పలు వివాదాలు, అధికార దుర్వినియోగానికి కారణమవుతుంది. ఇందాక మనం కర్ణాటక ల్యాండ్ స్కామ్ విషయంలో మాట్లాడుకున్నాం కదా, ఉదాహరణకు 2022 సెప్టెంబర్లో తమిళనాడులోని తిరుచిరాపల్లి, ఇది ఇంకోటి, శ్రీరంగం తాలూకా తిరుచెందూరు గ్రామంలో మొత్తంపై తనకే హక్కు ఉందని తమిళనాడు waqf board ప్రకటించుకుంది. కావేరీ తీరాన ఉన్న సుస్థిర చంద్రశేఖర స్వామి ఆలయం, దాని భూములు కూడా తనవేనట్టు చేసిన ప్రకటన ఆనాడు సంచలనంగా మారింది. ఈ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి వ్యవసాయ భూమిని రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు waqf board నుంచి అనుమతి తీసుకురావాలని జాయింట్ సబ్ రిజిస్ట్రార్ స్పష్టం చేశారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన గ్రామస్తుల విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. పెద్ద ఎత్తున నిరసనలు దిగుతామని హెచ్చరించడంతో రెవెన్యూ అధికారి ప్రాథమిక విచారణ జరిపి అనంతరం క్రయ విక్రయాలకు ఎప్పటిలాగే కొనసాగించాలని నిర్ణయించారు. ఇలాంటి వివాదాలకు చెక్ పెట్టేలాగా కేంద్రం చట్ట సవరణ బిల్లుకు ఉపక్రమించింది. ప్రభుత్వ వర్గాలు ఈ దిశగా మేము నిర్ణయాలు తీసుకోబోతున్నట్టు వెల్లడించాయి. ఇకపోతే ముస్లిం మేధావులు, మహిళలు, షియాలు, బోహ్రా ముస్లిం చాలా కాలంగా దీని మీద డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఆ డిమాండ్ని మేము పరిగణలో తీసుకుంటున్నామని కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. కేంద్ర నిర్ణయంపై All India Muslim Personal Law Board తీవ్రంగా వ్యతిరేకించింది. waqf చట్టంలో ఎలాంటి మార్పులను తాము అంగీకరించబోమని ప్రకటించింది. waqf చట్టం 2013లో దాదాపు 40 సవరణల ద్వారా ఆస్తులు వాటి యొక్క స్వరూప స్వభావాలను మార్చాలని ప్రభుత్వం కోరుకుంటుంది కాబట్టి వాటి స్వాధీనం సులభతరం అవుతుంది కాబట్టి waqf ఆస్తులు మతపరమైన ధార్మిక ప్రయోజనాల కోసం అంకితం చేసే ముస్లిం దాతల విరాళాలు అని ముస్లిం పర్సనల్ లా బోర్డు స్పష్టం చేసింది. వాటిని నియంత్రించేందుకు ప్రభుత్వం waqf చట్టాన్ని మాత్రమే రూపొందించిందని లా బోర్డు అధికార ప్రతినిధి డాక్టర్ SQR Ilyas అన్నారు. ఇది కేవలం ముస్లింలకు మాత్రమే పరిమితం కాదని, తర్వాత సిక్కులు, క్రైస్తవుల ఆస్తులు కూడా ఈ విధంగా నేను ఇందాక అన్నా కదా కావచ్చని భయపడుతున్నారని వీళ్ళు మళ్ళీ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా కొద్దిగా రేకెత్తిస్తున్నారన్నమాట. వాళ్ళు మేము ఈ మీద కూడా పడతారు, అయ్యో మమ్మల్ని కదా అని చెప్పి మాకు మాది కాదు ఇది, వాళ్ళు ఎవరిలో కదా అని మీరు అనుకుంటే రేపు సిక్కులు అవుతారు, క్రిస్టియన్లు అవుతారు. వాళ్ళకు కూడా వ్యక్తిగత లేకపోతే పర్సనల్ లా బోర్డులు ఉంటే వాటన్నిటి యొక్క నియమ నిబంధనలు, దాని ద్వారా లభించే హక్కులు విచ్ఛిన్నమవుతాయనేది ముస్లిం పర్సనల్ లా బోర్డు రేకెత్తిస్తున్న ఒక అనుమానం. ఇకపోతే ఇక దేశంలో మొదటిసారిగా waqf చట్టాన్ని 1954లో తీసుకొచ్చారని, తర్వాత 1990లో దానికి తొలిసారి సవరణ చేయగా 2013లో మరోసారి సవరించారని, అయితే ఒకసారి waqf board ఏదైనా ఆస్తి waqf బోర్డులోకి ఏదైనా ఆస్తి వెళ్తే వాటిని వెనక్కి తీసుకోవడం కుదరదని, అందుకే శక్తివంతమైన ముస్లింలు waqf బోర్డును స్వాధీనం చేసుకున్నారని విశ్వసనీయ వర్గాల వారి సమాచారం. మహిళలు, పిల్లలు బాధపడుతున్నారు. ఒక ముస్లిం మహిళ విడాకులు తీసుకుంటే ఆమె పిల్లలకు ఆస్తిపై ఎటువంటి హక్కులు లభించవని ఈ వర్గాలు అంటున్నాయి. త్వరలో హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, ఇది వేరేలేండి.
అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికల సన్నాహాలు ప్రారంభమై ఈ నేపథ్యంలో modi ప్రభుత్వం waqf board చట్టాన్ని సవరణ చేపట్టాలని నిర్ణయించడం ఒక ప్రాధాన్యత అంశంగా మారింది. ఓవరాల్గా ముస్లింలకి మామూలుగా ఇన్ జనరల్గా మూడు కమ్యూనిటీ ప్రధానమైన ఆస్తిపాస్తులు ఉంటాయి. ఒకటి ఇలాగా దాతలు ఇచ్చేవి ఆ మొత్తం ల్యాండ్ బ్యాంకు. రెండు చూసాం కదా, ఆ ల్యాండ్ బ్యాంక్ విలువ 1,20,000 కోట్లు, దాని ద్వారా సంవత్సర ఆదాయం 12,000 కోట్లు. రెండు శ్మశానాలు, వాళ్ళు ఏంటంటే దహనం చేయరు, ఖననం చేస్తారు, అంటే పూడ్చిపెడతారు. ఆ శ్మశానాలు కూడా భారీ ఎత్తున ముస్లింలకు సంబంధించిన కమ్యూనిటీ అసెట్స్ అనమాట అవి. ఇంకోటి మసీదులు, మసీదులు కూడా పెద్ద పెద్ద సెంటర్లలో బీభత్సంగా కొన్ని వందల కోట్ల రూపాయలు విలువ చేసి ఉంటాయి. ఈ మూడు ముస్లిం కమ్యూనిటీ యొక్క అతిపెద్ద ల్యాండ్ కమ్ అసెట్స్, అవి అసెట్స్ బ్యాంక్స్. వీటన్నిటి మీద ఇప్పుడు waqf బోర్డుల విషయానికి వచ్చారు, తర్వాత శ్మశానాల విషయానికి ఏమన్నా వస్తారా, తర్వాత మసీదులు అవి ఆక్రమించిన భూ ఆక్రమణల మీదకి ఏమన్నా ఇది మళ్ళీ రూపాంతరం చెందుతుందా ఈ సవరణలు ఇవన్నీ ఈ సంస్కరణలు అనేది తెలియాల్సింది.